కాలనీ అధ్యక్షుడిపై కార్పొరేటర్ భర్త అసభ్య పదజాలంతో దూషిస్తూ బెదిరింపులకు పాల్పడి దాడి చేసిన ఘటన శుక్రవారం ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 13వ డివిజన్ పి.టి కాలనీ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అధ్యక్షతన గణేష్ నవరాత్రి ఉత్సవాలపై సమావేశం నిర్వహించారు. వాటి మధ్యలో జోక్యం చేసుకున్న కార్పొరేటర్ భర్త శ్రీధర్ రెడ్డి ప్రస్తుత కమిటీని రద్దు చేసి హడక్ కమిటీ వేసి నిర్వహించాలని సూచించాడు. కమిటీ రద్దు కాకుండా ఎలా వేస్తారని కాలనీ అధ్యక్షుడు అభ్యంతరం తెలపడంతో నన్నే ప్రశ్నిస్తావా అని అసభ్య పదజాలంతో దూషిస్తూ చంపుతానని బెదిరింపులకు పాల్పడుతూ కార్పొరేటర్ భర్త కర్రతో దాడి చేసి గాయపరిచారు. దీంతో కాలనీ వాసులు 100కు ఫోన్ చేయగా పోలీసులు రావడంతో వివాదం సద్దుమణిగిందని తెలిపారు. కార్పొరేటర్లో అధికార పార్టీ మేయర్ పీఠం ఎక్కగానే దౌర్జన్యాలు, దాడులు మొదలయ్యాయని డివిజన్ వాసులు గుసగుసలాడుకుంటున్నారు. ఈ వివాదం ఎక్కడికి దారితీస్తుందోనని వేచి చూస్తున్నారు.
ఇలా చూడాలి. నాకు అనిగా. చెక్ నాకు ఇచ్చిండు, నా దగ్గర చెక్ ఉంది. చెక్ తీసుకొచ్చి రేపు పొద్దున్న మీకే ఇస్తా. అవి నువ్వు పైసలే కొడతావు, మీదికెళ్ళి చేసే కార్యక్రమాలు వీళ్ళు మంచిగా చేస్తున్నారు, ఎందుకు వీళ్ళని ఇది చేయొద్దు అని చెప్పేసి నువ్వు ఒక గుండా లేక రౌడీ లేక వచ్చి ఒక కలర్ తీసుకొని ఇక్కడ నువ్వు పేర్లు చేపిస్తున్నావు అంటే నువ్వు ఎంత చిల్లరవో అని ఒకసారి దీన్ని చూస్తే అర్థమవుతుంది. ఈరోజు మీరు దాని మీద మీరు మీ పత్రిక విలేకరులు కూడా దయచేసి చెప్తా ఉన్నా, దీని మీద మీరు ఇది చేయాల్సిన అవసరం ఉంది, స్పందించి దాన్ని ఇదిగా రాయండి. నేను ఆల్రెడీ అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు, వారు కూడా చెప్పిపోయారు, అయినా కూడా మీరెవరు మీరెందుకు వచ్చారు అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా అనడం జరిగింది. అన్నీ మీ దగ్గర ఉన్నాయి, ఆ ఫోటోలు కూడా దానికి జతపరిచి దయచేసి అది చేయాలని చెప్పేసి మనం చేస్తాం. దాడి జరిగే సమయానికి కూడా ఆ పెద్దలు కొంతమంది వచ్చారు. అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా సరే వాళ్ళు ఏదో ఈ రూట్ ఎప్పుడు పోతున్నారు కాబట్టి ఏదో గొడవ జరుగుతుందని చెప్పి వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు రాకపోతే వాళ్ళు అప్పటికే వాళ్ళ కట్ట తీసుకొని కొడుతున్నారు కూడా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చూసిరు, వాళ్ళు అవన్నీ ఫోటోలు కూడా ఉన్నాయి. వాళ్ళు రాకపోతే వాళ్ళు ఆ మీద హత్యా ప్రయత్నం హత్య చేయడానికి కూడా వెనకాడని ఉద్దేశంతో వచ్చారు. ఆయన ఎమ్మటున్న క్యాండిడేట్ అయితే అసలు వాడికి సోయలేదు, వాడు గుండ్లు ఎత్తుకుంటుడు రాళ్ళు ఎత్తుకుంటుడు అంటే ఏంది పరిస్థితి అసలు? ఇదేమన్నా ప్రజాసమాజం, ఇదేమన్నా ప్రజాస్వామ్యమా, లేకపోతే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రౌడీజం చేయడానికి వచ్చిరా? గ్రౌండ్లో రావడం ఏంది, ఇది చేయడం ఏంది, హత్య ప్రయత్నం చేయడం ఏంది? దీని మీద దయచేసి మీరు అందరూ కూడా ఇది చేయాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ఇంకా సుధాకర్ రెడ్డి కాలనీ ప్రెసిడెంట్ని, పిఐటి కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడిని సుధాకర్ రెడ్డిని. ఈరోజు ఇది జరిగింది. రేపు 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 ఇంకా అసలు ఏంది అన్నది మాకు ఈ రోజు కూడా ఒక భయంగానే ఉంది. మేము అందుకే ఏంటంటే ఈ రౌడీజం ఉందని చెప్పేసి ఇన్ని రోజుల నుంచి ఎవరు తిరుగుకుండా మాదేదో మేమే ఈ కాలనీ చూసుకుంటూ ఉంటున్నాము. వాళ్ళు ఏడ అడక తిన్నా, వాళ్ళు ఎవరిని బెదిరించి డబ్బులు తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మేము దేన్ని పట్టించుకోలేదు, దేని గురించి లేదు. కాకపోతే ఇప్పుడు అయితే వదిలిపెట్టదలుచుకోలేదు. అవన్నీ కూడా సాధ్యమైనంత వరకు వీలైనంత వరకు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పటిదాకా చెప్పలేదు. ఇంకా 4 నెలలు అయితే పదవీ కాలం అయిపోతుంది. 4 నెలలు పదవీ కాలం అయిపోయిన తర్వాత నేను రాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కొట్టిస్తానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాను, చెప్తా ఉన్నా. మీరు దయచేసి మంచిగా రాయండి పేపర్లలో. మీకు అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ప్రభుత్వ పరంగా ప్రతి పండుగ కాలనీకి బోనాల పండుగకు వచ్చేటువంటి పైసలు కూడా వాడుకొని ఇప్పటి డబ్బులు లేరు. మరి నీ ఉదారత్వం ఏంది, నీ వ్యక్తిత్వం ఏంది, నీ ప్రాడైంది? కాబట్టి ఒకటే చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను, నీకే రాజకీయంగా లేదు, అందరికి రాజకీయంగా ఉన్నారు, అందరూ ఉండు, అందరు తెలుగు కలవలమే. అట్లా బాగుకడ చేసుకుంటూ పోతే నీకంటే ఎవరు తక్కువ లేడు, ఎవరు చేతులు ముడుచుకుని కూడా ఎవరు లేడు. అదే చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ కాలనీ వాళ్ళందరూ తెలవాలని ప్రెస్ మీట్ పెడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదో జరిగిందట ఏదో జరిగిందని అంటే అందరూ అనుకుంటారు కాబట్టి అసలు ఏం జరిగిందో వాస్తవాలు తెలవాలి కాలనీ వాళ్ళకు. కాబట్టి అందులో మెయిన్ ఆ ఉద్దేశంతోనే ఈ జరిగిందనే ఉద్దేశం చెప్తున్నాం. కాలనీ ఎలక్షన్లు పెట్టాలి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అన్నీ కూడా మా కమిటీలు రేపు కూర్చునేటువంటి రేపు ఎగ్జిక్యూటివ్లో నిర్ణయం తీసుకుంటాం. ఆ ఎగ్జిక్యూటివ్లో తీసుకున్న నిర్ణయం మేరకు జనరల్ బాడీ పెట్టాలా, ఎలక్షన్ పోవాలన్నా, అడా కమిటీ వేయాలన్నా, ఏం చేయాలనేది కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నామని ఈ పథకం ముందు తెలియజేస్తున్నాం. భవనంలో మరి ఒక పద్ధతి ప్రకారం కాకుండా ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి, కార్పొరేట్ భర్త అయి ఉండి, మరి సమయం పాటించాల్సిన వ్యక్తి, మనం ఏదైనా ఒక పద్ధతి ప్రకారము రాజ్యాంగబద్ధంగా పోవాలనుకున్నప్పుడు ఎలక్షన్ పెట్టాలనుకుంటే మనం అడగొచ్చు. మరి మీ వారం రోజులు అయింది కాబట్టి టైం దాటిపోయింది, ఎలక్షన్ అడగొచ్చు. కానీ అట్లా అడగకుండా పుట్టిగా నేమ్ ప్లేట్ చేర్పడం, అట్లా ఎందుకు చెప్తున్నావు అన్నట్టు భౌతిక దాడి చేయడం అనేది పద్ధతి కాదు. ఒక వీధి మనం ఒక సంస్కృతం సొసైటీలో ఉన్నటువంటిది కాలనీ, మంచి కాలనీ, దీనికి ఈ ఒక వీధి రౌడీలాగా వేసుకొని ఒక కాలనీ ప్రతిష్టను భంగపరిచేటువంటి విధంగా ఉంది. కాబట్టి అందరూ తెలుసు, కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెలుసు గతంలో ఉన్న కమిటీ ఏం చేసింది, ఈ కమిటీ వచ్చినాక 2 సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము, చాలా చేసినాము. బతుకమ్మకు సెంట్రల్ లైటింగ్ చేయించినాము. ఇప్పుడు కాలనీలో కూడా సైన్ బోర్డ్స్ అసలు లేవు, అసలు ఏ ప్లాట్ ఎక్కడ ఉందో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. దానికోసం ప్రత్యేకంగా కూడా కమిటీ డబ్బులతో వెచ్చించి సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసే కార్యక్రమంలో ఉన్నాం. తర్వాత బతుకమ్మ పండుగ నభూతో నభవిష్యత్తు లాగా ఈ కాలంలో ఎంత మంచి పండుగ జరిగినటువంటి సందర్భాలు లేకుండా వాళ్ళందరి కాలనీ సభ్యుల సహకారంతో చేసినాం. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ కాలనీ చాలా ఇంత గతంలో ఏదో 10 మంది 15 మంది వచ్చి కమిటీ చేసుకుంటే నడిచింది. ఇప్పుడు చాలామంది కాలనీ పెరిగింది, వందల సంఖ్యలో దాదాపు 100 అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌస్ 120 ఇండివిజువల్స్ ఉన్నాయి, చాలా పార్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా కొత్త కొత్త మంది వచ్చారు. కాబట్టి ఎలక్షన్ పెడితే ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, ఐడెంటిఫికేషన్ ఉండాలనేటువంటి దానికోసం మనం ఒక పద్ధతి ప్రకారము ఒక మెంబర్షిప్ తీసుకొని తద్వారా ఎలక్షన్లు పోవాలంటే కాన్సెప్ట్ ఉంది. రేపు సండే నాడే కూడా మనం ఈసీకి కాల్ఫర్ చేసినాము. ఆ ఈసీలో ఎట్లా ఎలక్షన్ చేయాలి, తర్వాత వచ్చేటువంటి నవరాత్రుల పండుగ గణేష్ పండుగ ఉంటుంది, ఎట్లా చేయాలి, మరి కమిటీ ఎట్లా చేద్దాం అనే ప్రాసెస్లో ఉన్నాము. కానీ వాళ్ళ మాకంటే ముందే వాళ్ళు తొందరపడి ఏదో అధికారం ఉంది ఇక్కడ తింటుందనేటువంటి కాన్సెప్ట్తోని, అక్కడ పదవి లేదు కాబట్టి ఈ పదవి సాధించాలనేటువంటి కాన్సెప్ట్, నెక్స్ట్ ఎలక్షన్లో ఈ పండుగ చేస్తే నాకేదో ఓటు బ్యాంక్ ఉంటుంది అనేటువంటి సందర్భంలో వాళ్ళు ఆలోచిస్తారు. కానీ అది పద్ధతి కాదు. కమిటీ వాళ్ళు అందరూ చూస్తున్నారు, ఈ కమిటీలో ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉన్నారు. అంతకుముందు బూత్ బంగ్లా ఉండే ఈ ఆఫీసు, ఇప్పుడు ఒక సిస్టమ్ పెట్టి ఒక అందరు కూడా జమ అయ్యేటట్టు ఒక పత్రికలు పెట్టి పేపర్ పెట్టుకొని, తర్వాత క్యారం బోర్డు లాగా పెట్టుకొని మొబిలైజ్ చేసి కాలంలో ఏం డెవలప్మెంట్ ఉంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు కూడా రోజు చర్చిస్తుంటాం. అందరూ welcome చెప్తున్నాం. కానీ అలాంటి ప్రశాంతమైన వాతావరణాన్ని కల్మషం చేయాలనే ఆలోచన మరి ఒక పద్ధతిలో ఉన్న వ్యక్తి, ఒక బాధ్యతల వ్యక్తి, గతంలో ప్రెసిడెంట్గా చేసినటువంటి వ్యక్తి ఇట్లా వ్యవహరించడం అది పద్ధతి కాదు. దాన్ని అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది భౌతిక దాడి అనేటువంటిది వాళ్ళు తొందరపడి, నేను కూడా తొందరపడితే మరి ఇక్కడ రక్తపాతాలు సృష్టించే పరిస్థితి వచ్చింది. గతంలో వచ్చినటువంటి మేము ఆ పరిస్థితి తట్టుకోలేక మేము 100 కాల్ చేస్తే పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు సర్ది చెప్పారు. ఇది ఈ చిన్నదానికోసం గొడవలు ఎందుకు? వారమే అయింది. ఈ కమిటీ యొక్క కాలపంతా ఏం మునిగిపోతుందా? ఏముంది, వారం రోజులు పెట్టుకుని ఇంకా వారంలో పెట్టుకుంటే ఎలక్షన్ ఏముంది అందులో? నీకు ఆ తొందర అవసరం ఏముంది? నీకు ఏం పవర్ కావాలి నీకు? అంటే ఆడ కావాలి పవర్ నీకు, భార్యకు కార్పొరేటర్ కావాలి, భర్తకు కాలనీ ప్రెసిడెంట్ కావాలా?
నీకు గుళ్ళు కావాలి, నువ్వు గుడి కడుతున్నావు అని చెప్పేసి ఇంకొకటి గుడి కడుతున్నావు అని చెప్పేసి మీరు గుడిని
అంటే ఇద్దరు మీకే కావాలా? నువ్వు చేసేది మొత్తం అది నీ దాదాపు 2 కోట్ల రూపాయలు వసూలు చేసినావు, దానికి సోషల్ ఆడిట్ లేదు.
దాని ద్వారా లెక్కలు లేవు, ఆ గుడి లేదు, గుళ్ళు ఆల్రెడీ జిల్లెడు జల్లు మొలిచినాయి.
నీకు ఇష్టం ఉన్నప్పుడు మీటింగ్ పెడతావు. నీకు ఎక్కడ మీటింగ్, నీకు ఎక్కడ అంటే నీకు రాజకీయంగా ఉన్నప్పుడు 6 నెలలు అటే పోతుంది. 6 నెలలు మన గుడి మొత్తం కూడా చెట్లు మర్చిపోయినాయి. అదొక అపవాదలాగానే ఉంది. గతంలో ఒకసారి చిన్న కొబ్బరికాయ కొట్టారు, 6 నెలలు పోయింది, మళ్ళీ ఈసారి చేసి మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి కాకుండా ఒక వీధి రౌడీలాగా వ్యవహరించకుండా ఒక బాధ్యతల వ్యక్తులు ఒక మంచి కాలనీకి మంచి పేరు వచ్చేటట్టు అభివృద్ధిలో పాల్గొనాలి. మంచి సలహాలు అయితే మంచిదే, స్వీకరిద్దాం. కానీ నీ పదవికాంక్షతోని ఈ చేస్తే రేపు ఏం ఎలక్షన్లు వస్తుందో, ఏం ఎట్లా లబ్ధి పొందాలో, నీ చేసిన కార్యక్రమం అందరూ తెలుసు. నువ్వు ఏమైనా బయటకు దాడి చేస్తావు, రారా పోరానడం నీకు ఒక్కనే తెలియదు. నన్ను నువ్వే చదువుకున్నావు, ఎంత మేధావులు. ఈ కాలనీ వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ ఆఫీసర్లు, అందరూ అడ్వైజర్లు పెట్టుకున్నాము, ఆఫీస్ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక్కొక్కరికి 40 ఏళ్ళు 50 ఏళ్ళు సర్వీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కాకుండా చిన్నపిల్లాడు నువ్వు, నీ వయసు అంతా మా కొడుకు అంటే 4-5 ఏళ్ళు పెద్దోనివి. అంత మాత్రం వాడు వీడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది నీకు? నీకే ఉంది తెలియదు, మీరు చదువుకోలేదా? మాకు చట్టం తెలియదా? మాకు బయలా తెలియదా? స్టార్ట్ రిపోర్ట్స్ అంటే తెలియదా? మాకు మినిట్స్ తెలియదా? ఏం తెలుసు నీకు?
ఏమనంటే నన్ను పిలవలేదు అన్నది ఒకటి అన్నావు, నేను పిలవలేదు ఒకటి, నేను పిలవలేదు అంటున్నావు.
నువ్వు పిలవాలి, ఎవరిని పిలవాలి?
నేను పిలవలేదు అన్నదానికి నేను సాక్ష్యం ఇప్పిస్తా. నేను ఫస్ట్ టైం మేము గెలవంగానే వినాయక చవితి వారం రోజులే ఉంది. వినాయక చవితి చేసినప్పుడు నీకు ఇంటిమేషన్ చేసినాము. నేను మా బాబుకు బాగాలేదు, నేను వస్తలేను, మా భార్యను పంపిస్తున్నాను చెప్పినావు, పంపించినావు. ఆమెకు ఆల్రెడీ ఇక్కడ పూజలలో కూర్చుంది, పూజలు చేసుకొని ప్రసాదం తీసుకొని పోయింది. నిమజ్జనం రోజు వరకు మీరు ఎవరు రాలేదు. మళ్ళీ నిమజ్జనం రోజు వచ్చిర్రు, నువ్వు ఫోటో కొట్టినావు, ఓ దొంగ ఫోటోలకి ఒక దొంగ ఫోటో కొట్టి ఆ ఫోటోను నేను మీ అందరికి ఇచ్చిన, మీ పత్రిక విలేకరులు అందరూ పిలిపించి అందరికి ఇచ్చి 23 పత్రికలలో రాసిర్రు. ఆయన చేసిన భాగవతం ఏందో ఆ పత్రికలు కూడా ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ నేను బయట పెడతా, అవన్నీ మీరు కూడా ఒకసారి మళ్ళీ చూడండి.
ఇంకోటి కూడా చెప్పండి, నేను కాలనీ ట్రెజర్గా ఉన్నాను. నా రెండు సంవత్సరాల కాలంలో ప్రతి పైసాకు అకౌంటబిలిటీ నేను రెస్పాన్సిబిలిటీ నేను చెప్తా, లెక్క చూపెడతాను. అడుగు, నువ్వు మీటింగ్లోకి వచ్చి అడుగు, నేను రెస్పాన్స్ పెడతాను. నీళ్ళ గతంలో ఉన్నట్టు కమిటీ ఏడు లెక్కలు చూపెట్టింది, ఏడో కమిటీలు ఇచ్చింది, ఏడో ఇచ్చింది. ఇట్లా నువ్వు వ్యవహరిస్తే బాగుండదు.
నువ్వు లడ్డు పైసలు లేకపోయినావు, పక్క బరాబర్ కొట్టినావు.
ఎవరు తక్కువ కాదు, నీకంటే తెలివి తక్కువ లేదు.
నువ్వు లడ్డు పైసలు నా దగ్గర చెక్ ఉంది నీది. నాకు అవతల ఇంకో ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మాజీ ప్రెసిడెంట్, ఆయన ఆ చెక్ ఇచ్చి నాకు.
సుధాకర్ అన్న ఉరికురికి పోయి ఆయన ప్రచారం చేసి.